క్రీస్తు నాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. ప్రియులారా, అంతోని వారి అద్భుతాలు వింటూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కారణం, కొంతమందికి ప్రార్థన చేసుకున్న వెంటనే అద్భుతం జరుగుతుంది. మరికొంతమందికి నవదిన ప్రార్థనలలో అద్భుతాలు జరుగుతున్నాయి. మరికొంతమందికి ఒక నెల రెండు నెలల్లో అద్భుతాలు జరుగుతున్నాయి. కానీ ఈరోజు మనం చూస్తున్నటువంటి అద్భుతములో ఒక సంవత్సరం తర్వాత జరిగిందండి. ఇది మహా అద్భుతం అనిపిస్తుంది నాకైతే. ఒక వివాహపు ఉంగరము పోయి దొరికినటువంటి అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. ప్రియులారా, ఒక బ్యాంకు ఉద్యోగి భార్య వివాహమైన కొద్ది రోజులలోనే ఆ వివాహపు ఉంగరం పోగొట్టుకుంది. ఆ వివాహపు ఉంగరం పోగొట్టుకున్న తర్వాత చాలా బాధపడింది. అయ్యో, మా వివాహానికి ఏమే మీ మా భార్యాభర్తలకి ఏమైనా ఆటంకం జరుగుతుందా, ఏమైనా జరగకూడదు జరుగుతుందా, ఆ వివాహపు ఉంగరం ఎక్కడ దొరకలేదు అని చాలా బాధపడుతుంది ప్రియులారా. ఎంత బాధపడి అంతోని వారు ఒక్కరే పోయిన వస్తువులను లభించినట్లుగా చేస్తారు అన్న విశ్వాసముతో చాలా ప్రార్థన చేసింది అంతోని వారికి. నవీన ప్రార్థనలు తొమ్మిది రోజులు చేసింది. ఎప్పుడు గుర్తొచ్చినా అప్పుడు చేస్తుంది. కానీ ఆమె ప్రార్థన ఆలకించలేదేమో అని అనిపిస్తుంది మనకి. ఆమెకి కూడా అలాగే అనిపించిందండి. అయ్యో, ఒకరోజు నేను రైను నది బీచ్లో స్నానం చేస్తుండగా పడిపోతే ఇంక ఎవరి వల్ల కాదు, కాబట్టి ఒకవేళ అందులో పడిపోయిందేమో బీచ్లో, ఇంకా నాకు ఎట్టి పరిస్థితుల్లో దొరకదు అని ఆమె నిరాశ పడిపోయింది ప్రియులారా. అంతోని వారికి చేసిన ప్రార్థన వృధాగా పోదు అని నేను అనుకుంటున్నాను. కారణం ఏమిటంటే, సంవత్సరం తర్వాత ఆ బ్యాంకు ఉద్యోగి వారి యొక్క తమ్ముడు వారింటికి సరదాగా వచ్చాడు. అదిగో ఆ బ్యాంకు ఉద్యోగి తమ్ముడు ఆ రైను నదిలోకి వెళ్ళడం, స్నానం చేస్తూ ఉండగా తన కాలుని ఆ రాళ్ళను తంతూ ఉండడం ఆ బీచ్లో, ఆయనకి అలా తనేటప్పుడు ఏదో మెరిసినట్లుగా అనిపించింది.
వెంటనే ఆ చెయ్యి పెట్టి తీయగానే మా వదిన గారు పోగొట్టుకున్న ఉంగరం, ఎందుకంటే అప్పటికే అందరికీ తెలిసిపోయింది ఆమె ఉంగరం పోగొట్టుకుందని. తన అన్నయ్య ఆమెకు తొడిగిన ఉంగరం తనకి గుర్తుండడం, అదే ఉంగరం ఆ తమ్ముడికి దొరకడం, వెంటనే తీసుకొచ్చి అన్నయ్యకి వదినికి ఇవ్వటం మహా అద్భుతం. వెంటనే మోకరించి, పునీత అంతోని వారా మీకు కోట్లాది వందనాలు, కోటి అద్భుతములు చేసే అంతోని వారా మీకు స్తోత్రాలని ఆమె స్తోత్రాలు చెప్పింది. ప్రియులారా, ప్రార్థించుదాం. ఓ ప్రభువా, నీ కృప, నీ కారుణ్యం, నీ పరిశుద్ధ శక్తి చేత, నీ పరిశుద్ధ ఆత్మ వలన, పునీతుల ప్రార్థన మధ్యస్థము ద్వారా, తల్లి మరియా ప్రార్థనా మధ్యస్థము ద్వారా, ముఖ్యముగా అంతోని వారి ప్రార్థనతో ఎన్నో అద్భుతాలు కావున మేము విన్నవించుకుంటున్న మా విన్నపములను దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునగాక, మీ ఆత్మతోనూ ఉండునగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు దీవించి ప్రేమించి కాచి కాపాడునగాక. ఆమేన్.